అండి, ఈరోజు ఇంట్లో ఉండే మామిడి పండ్లతో మాజా ఎలా చేసుకోవాలో చూద్దాము. దీనికి ఫస్ట్ పచ్చి మామిడికాయ తీసుకొని దాన్ని పీల్ చేసుకొని ఒక కాలు భాగము కట్ చేసి పెట్టుకోవాలి ముక్కలుగా. తర్వాత గిన్నెలో వాటర్ వేసుకొని ముక్కలను అన్నింటినీ వేసుకొని స్టవ్ మీద బాగా ఉడికించుకోవాలి. ఈ విధంగా ట్రాన్స్పరెంట్ కలర్ వస్తుంది బాగా ఉడికినట్లయితే. దాన్ని మెత్తగా ఈ విధంగా ఉడికిపోవాలి. తర్వాత పండు మామిడికాయ తీసుకొని దీన్ని బాగా తొక్క తీసుకోవాలి. పీల్ చేసుకున్న తర్వాత ఈ మామిడికాయని ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. నేనైతే బేనిసా మామిడి పండ్లను అయితే తీసుకున్నాను. ఈ మామిడి పండ్లు అయితేనే మాజా టేస్ట్ వస్తుంది. ఈ ఉడికించిన ముక్కల్ని మిక్సీ జార్ తీసుకొని అందులో వేసుకొని రెండు టేబుల్ స్పూన్స్ షుగర్ వేసుకున్నాను. తర్వాత పండు మామిడికాయ ముక్కల్ని వేసుకున్నాను. ఇవి వేసుకున్న తర్వాత ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి పేస్ట్ లాగా. తర్వాత దీన్ని ఒక గిన్నెలోకి తీసి పెట్టుకోవాలి. మా ఇంట్లో పెద్ద మిక్సీ జారు పాడైపోయింది, అందుకే చిన్న దాంట్లో వేసుకున్నాను. మీరు అన్ని ముక్కల్ని ఒకేసారి పెద్ద మిక్సీ జార్లో వేసుకొని పేస్ట్ చేసుకోవచ్చు. ఈ విధంగా పేస్ట్ అంతా ఒక గిన్నెలో వేసుకున్న తర్వాత కూల్ వాటర్ తీసుకొని ఇందులో వేసుకొని బ్లెండర్తో కానీ విస్కర్తో కానీ లేదా మజ్జిగ కవ్వంతో కానీ ఈ విధంగా బాగా కలిసేలా కలుపుకుంటూ ఉండాలి. వాటర్ వేసుకుంటూ మంచి ప్యాటర్న్ వచ్చేంత వరకు షుగర్ సరిపోయేలాగా షుగర్ వేసుకొని కలుపుకోవాలి. ఈ విధంగా రెడీ అయిపోయింది. ఒక గాజు జార్ తీసుకొని అందులో సర్వ్ చేసుకున్నాను. ఇది ఎలా ఉందో టేస్ట్ చెప్పమని మా అబ్బాయికి అయితే ఇచ్చాను. టేస్ట్ అయితే చాలా బాగుందంట, బాగా నచ్చింది. తర్వాత ఈ మిగిలిన జ్యూస్ని మజా బాటిల్ తీసుకొని అందులో వేసుకొని ఫ్రిడ్జ్లో ప్రిజర్వ్ చేశాను. ఇది పది రోజుల పాటు ఫ్రెష్గా ఉంటుంది. ఈ విధంగా చేసి ఫ్రిడ్జ్లో పెడితే పిల్లలకి నచ్చినప్పుడు తాగుతూ ఉంటారు. చాలా మంచి టేస్ట్ అయితే, అచ్చం కొన్న మాజా టేస్ట్ అయితే వస్తుంది. ఈ మెథడ్లో ట్రై చేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.